తిరుమల వెళ్లే శ్రీవారి భక్తులకు టీటీడీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తోంది. అలిపిరి బేస్ క్యాంప్ దగ్గర తిరుమలలో వెళ్లే భక్తులకు సంబంధించి రద్దీ తగ్గేలాగా కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారట. తిరుమలలో పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా టీటీడీ తీసుకుంటున్న నిర్ణయాల్లో ఇదొకటి కీలకం. ఎందుకంటే శ్రీవారి పాదాల చెంత ఉన్న అలిపిరిలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేయాలి అనేది టీటీడీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఇందులో దీనివల్ల ఏంటి అంటే ప్రధానంగా ఇప్పటికే దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా మొదలయ్యాయట. దీన్ని త్వరలోనే అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. గతంలో ఒబేరాయ్ హోటల్, దేవలోక్, ఎంఆర్కే సంస్థలకు కేటాయించి ఇటీవల సీఎం ఆదేశాలతో రద్దు చేసిన 35 ఎకరాలు ఉన్న ఈ బేస్ క్యాంప్ నిర్మాణానికి సంబంధించి ఆ 35 ఎకరాలను వినియోగించాలి అని చెప్పి ఆలోచిస్తున్నారట. సుమారు 25,000 మంది ఇక్కడ వసతి కల్పించాలి అనేది ప్రాథమికంగా నిర్ణయించారు. తిరుమల తరహాలోనే ఇక్కడ కూడా ఆధ్యాత్మిక వాతావరణం, పవిత్రత ఉండేలాగా ఏర్పాట్లు ఉండాలి అని కూడా Chandrababu ఆదేశించారట. ప్రస్తుతం కొండ మీద 55,000 మంది భక్తులను సర్దుబాటు చేయొచ్చు. అంతకు మించి యాత్రికులు వస్తే కనుక ఇబ్బంది అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ బేస్ క్యాంప్ కనుక ఇక్కడ ఏర్పాటు చేస్తే ఎంతో ఉపయోగపడుతుంది అనేది. ఇది కనుక అందుబాటులోకి వస్తే తిరుమలలో పార్కింగ్ సమస్య కూడా ఉండదు. అలాగే నీరు, మురుగునీటి పారుదల వ్యవస్థ అంతా సక్రమంగా ఉంటుంది. ఎవరైనా భక్తులు వాహనాల్లో ఈ బేస్ క్యాంపునకు వస్తే ఇక్కడే వాహనాన్ని పార్క్ చేసుకొని విద్యుత్ బస్సులో, ఎలక్ట్రిక్ బస్సులో కొండపైకి వెళ్ళొచ్చు. అలాగే కాలుష్యం కూడా గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది కొండ మీద అనేది ఒక రకంగా ఒక భారీ మార్పు. విజన్ 2047కు సంబంధించిన మార్పులలో ఇదొక కీలకమైన మార్పు అనేది. కాకపోతే ఇది ఎంత త్వరగా అందుబాటులోకి వస్తుంది, నిజంగా భక్తుల ప్రవాహాన్ని, భక్తుల రద్దీని తగ్గించి త్వరగా దర్శనం అయ్యేలాగా ఏర్పాటు చేస్తే ప్రతి భక్తుడికి అంతకు మించి మరొక అదృష్టం ఏముండదు.